Hello hi welcome back to our channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వచ్చేసి ఒక మంచి sweet recipe చూపించబోతున్నాను. మనం గులాబ్ జామున్ పౌడర్ తో గులాబ్ జామున్ చేసుకుంటాం, కానీ డిఫరెంట్ గా గులాబ్ జామున్ పౌడర్ తో గులాబ్ జామునే కాదు బర్ఫీ కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు కూడా ఫస్ట్ అనిపించింది గులాబ్ జామున్ పౌడర్ తో బర్ఫీ ఏంటా అనేసి, చేసిన తర్వాత తెలిసింది దాని టేస్ట్ అనేది ఎలా ఉందనేసి, సూపర్ గా ఉండింది అనమాట. సో మీరు కూడా ఎలాంటి డౌట్ లేకుండా గులాబ్ జామున్ పౌడర్ ఉంటే ఇలా ఒకసారి బర్ఫీ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడుతున్నారు అనమాట. సో బర్ఫీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ గులాబ్ జామున్ బర్ఫీ కోసం M T R gulab jamun ready mix powder అయితే యూస్ చేస్తున్నాను. మీరు ఏదైనా కూడా యూస్ చేయొచ్చు, మీకు ఏ బ్రాండ్ ఇష్టం అవుతుందో ఆ పౌడర్ అయితే మీరు యూస్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను one seventy five grams gulab jamun powder తీసుకున్నాను. One seventy five grams gulab jamun పౌడర్కి one fifty grams sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదు కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. కప్ మెజర్మెంట్ అయితే one cup gulab jamun powder one cup sugar తీసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇలాంటి ఒక ట్రే కానీ లేదా ఒక స్టీల్ ప్లేట్లో కానీ ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని అందులోకి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకున్నాను. బటర్ పేపర్ లేకపోయినా పర్వాలేదు, స్టీల్ ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి కానీ లేదా నాన్ స్టిక్ కడాయి ఉంటే నాన్ స్టిక్ కడాయి కానీ లేదా ప్యాన్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని నూట యాభై గ్రాముల చక్కెర వేసేసుకొని అందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్లు వేసుకొని చక్కెర అంతా బాగా కరిగించుకోవాలన్నమాట. నీళ్ళు అనేది చక్కెరకి కొంచెం ఎక్కువే పడుతుంది, స్లోగా కరుగుతుంది, బెల్లం లాగా త్వరగా అయితే కరగదనమాట. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత మనకు చేతికి ఇలా స్టిక్కీగా అంటుకోవాలి. ఇలా స్టిక్కీగా అంటుకున్న వెంటనే మనం గులాబ్ జామున్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పాకం అనేది అవసరం లేదు, చేతికి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. చక్కెర పాకం అనేది ముదిరిందంటే మాత్రం బర్ఫీ కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. కాబట్టి పాకం అనేది కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇందులోనే రుచికి కొద్దిగా ఏలకల పొడి కూడా వేసుకొని పొడి మొత్తం పాకంలోకి కలిసే విధంగా కలుపుకోవాలి. పాకంలోకి పొడి మొత్తం ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి అంతా మనకు ఈ గులాబ్ జామున్ మిక్స్లోకి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి మొత్తం కూడా మొత్తం అబ్జర్వ్ చేసేసింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నాకు నాలుగు స్పూన్ల నెయ్యి వరకు పట్టిందనమాట. రెండోసారి వేసిన నెయ్యి కూడా బాగా అబ్జర్వ్ అయింది కదా. ఇలా అబ్జర్వ్ అయిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నాలుగు స్పూన్ల నెయ్యిని నాలుగు సార్లుగా వేసుకోవాలి. ఒకసారి వేసిన నెయ్యి అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వేయాలి. అలా నాలుగు సార్లు వేసుకోవాలి. ఇప్పటి వరకు మూడు స్పూన్లు వేసాం కదా, నాలుగో స్పూన్ ఆఖరిగా వేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నెయ్యి వేసి మనం కలుపుకునే కొద్దికి ఇది కొంచెం ప్లఫీగా అవుతుందన్నమాట. ఇలా ప్లఫీగా అయ్యి మనం వేసిన నెయ్యి బయటకు రిలీజ్ అవుతుంది. అంతవరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువసేపు అయితే కలుపుకోకూడదు. ఆయిల్ అయితే ఎప్పుడు బయటకు రిలీజ్ అవుతుందో అప్పుడు వెంటనే తీసేయాలన్నమాట. ఎక్కువసేపు కలబెడుతూ ఉన్నామంటే కూడా బర్ఫీ అనేది హార్డ్గా అయిపోతుంది. మనకు తెలుస్తుంది నెయ్యి అనేది మనకు బయటకు రిలీజ్ అవుతుంది, అప్పుడు వెంటనే తీసి ట్రేలోకి వేసేసుకోవాలి. ఇలా ట్రేలోకి వేసుకున్న తర్వాత మనకు కావలసిన థిక్నెస్ని బట్టి సెట్ చేసేసుకోవాలి.
ఇలా సెట్ చేసుకున్న తర్వాత నెయ్యిలో వేయించిన కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ బదులుగా టూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు అనమాట. పిల్లలకైతే టూటీ ఫ్రూటీ చాలా ఇష్టం అవుతుంది కదా, చూడటానికి కూడా బాగుంటుంది. తర్వాత ఇది ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన షేప్లో పీసులుగా కట్ చేసుకోవచ్చు. బర్ఫీ చూడటానికి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. తప్పకుండా గులాబ్ జామున్ పౌడర్తో ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో కింద హైప్ కూడా చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.